గతంలో కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ బాబు గారు అని సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారు. సూపర్ సిక్స్ హామీలు ఇచ్చితే నేను కానీ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. ఎందుకంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తాను, ముగ్గురు ఉంటే నలభై ఐదు వేలు ఇస్తాను, ఇద్దరు ఉంటే పదిహేను వేలు ఇస్తానని బాబు గారు ప్రకటించారు. అదేవిధంగా పదిహేను సంవత్సరాల పద్దెనిమిది సంవత్సరాల మహిళ నుంచి యాభై సంవత్సరాల మహిళ దాకా నెలకు పదిహేను వందలు ఆర్థిక సాయం అందిస్తాను. అదేవిధంగా మూడు సిలిండర్లు కానీ, ఉచిత బస్సు కానివ్వండి, చాలా అంటే చాలా ప్రకటనలు చేశారు. ప్రకటన చేసిన తర్వాత ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఏదైతే హామీలు ఉన్నాయో హామీలన్నీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చారు. ఏదైతే హామీలు ఇచ్చారో అమ్మ ఒడి కానివ్వండి, పద్దెనిమిది వేలు కానీ, చేయూత కానివ్వండి, ఆటో వాళ్ళకి కానివ్వండి, మొత్తానికి ఆల్మోస్ట్ అందరికీ చేశారు. చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారే ఒక్కరికి ఇచ్చారు. బాబు గారు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాము, ఉచిత బస్సు ప్రయాణము, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తానన్నాక మహిళలు కానీ చాలా అంటే చాలా సంతోషపడ్డారు. అంటే ఆల్మోస్ట్ అందరూ టీడీపీకి సంబంధించిన వాళ్ళు కాదు, వైసీపీకి సంబంధించిన వాళ్ళు కాదు, ఎవరైనా సరే అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే మూడు సిలిండర్ ఉచిత బస్సు ప్రయాణం అన్నారు. ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మొదలు పెడతాము, ఆగస్టు పదిహేనుకి మొదలు పెడతాము అని చెప్పారు. ఆగస్టు పదిహేను కానీ వెళ్ళిపోయింది. దాని ఆచూకు అనేది అయితే ఆచూకు లేదు. ఈ మధ్యకాలంలో కొంతమంది టీడీపీకి సంబంధించిన వాళ్ళే వ్యతిరేకిస్తున్నారు. ఎందుకు బాబు గారు గెలిచినా కానీ ఇంకా ఏది ఒక్క పథకం కానీ ఇంకా అమల్లోకి పెట్టలేదు, అమల్లోకి రాలేదు. ఏదైతే అమ్మఒడి తల్లికి వందనం పథకం అయితే వచ్చిన తర్వాత అమలు చేస్తాడో, మా పిల్లలకి ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురికి నలభై ఐదు వేలు వస్తాయని నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ రాలేదు. నేను కానీ ఏదైతే కూటమి ప్రభుత్వం ఏదైతే టీడీపీ టీడీపీ కూటమి ప్రభుత్వం ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చిందో హామీల కోసం నేను కానీ ఎదురు చూస్తున్నాను. ఒక టీడీపీ కార్యకర్తగా నేను కానీ ఎదురు చూస్తున్నాను. బాబు గారు తొందరగా ఈ సూపర్ సిక్స్ హామీలు అమలు చేస్తే మాకు కొంచెం ఆర్థికంగా బలోపేతంగా అయిద్దని టీడీపీ కార్యకర్తగానే పోస్ట్ చేశారు మొన్న ఒకసారి అయితే. అయితే నిజంగా ఏదైతే అమ్మఒడి పథకం, అమ్మఒడి పథకాన్ని తల్లికి వందనం పథకం కింద కానీ వేశారు, ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు. కానీ అది ఈగిపోవడము చాలా అంటే చాలా విమర్శలు వచ్చి ఏదైతే ట్రోల్స్ మామూలుగా కాదు, విపరీతమైన ట్రోల్స్ అయితే ట్రోల్స్కి గురయ్యారు. నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు అని విపరీతంగా అంటే విపరీతంగా ట్రోల్స్కి గురైనాయని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే సూపర్ సిక్స్ హామీలు ఇప్పట్లో అయ్యేటట్టు అయితే నాకైతే కనిపించడం లేదు. వీటి కోసం అందరూ అంటే అందరూ ఏదైతే టీడీపీ కార్యకర్తలు కానీ వైసీపీ కార్యకర్తలు కానీ అందరూ ఎదురు చూస్తున్నారని చెప్పుకోవచ్చు.